Hi అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను మంచి హెల్తీ అయిన స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. బామ్మల కాలం నాటి శనగపప్పుతో కమ్మటి సగ్గుబియ్యం పాయసం హెల్తీగా బెల్లంతో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రసాదాలకు కూడా యూజ్ అవుతుందండి ఈ రెసిపీ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో చూసేసి మీరు కూడా ఈ శనగపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని హెల్తీగా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ రెసిపీ కోసం నేను హండ్రెడ్ గ్రామ్ శనగపప్పుని అలాగే హండ్రెడ్ గ్రామ్ సగ్గుబియ్యాన్ని తీసుకొని థర్టీ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టు. ఒక కొబ్బరికాయని పగలకొట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో మనం నానబెట్టిన శనగపప్పును వేసి అలాగే ఒక కప్పు వాటర్ను కూడా వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా థిక్నెస్ వస్తుందండి. ఇప్పుడు ఇంకొక సైడు బౌల్ పెట్టుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా ఒకదాని తర్వాత కాకుండా ఒకే రెండు స్టవ్ మీద పెట్టేసుకుంటే ఈజీగా మనకి సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ అయిపోతుందండి. పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా చేస్తే మనకి పాలు అనేది ఒకేసారి వచ్చేస్తుందండి. రెండు సార్లు గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది మంచి టిప్ అండి కొబ్బరి పాలు తీయడానికి. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా స్ట్రైన్ చేసేసుకుంటే మనకి చిక్కటి పాలు ఒకేసారి అయితే వచ్చేస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ టిప్ని ఫాలో అయ్యి చూడండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు వాటర్ వేసి బాగా కరిగించుకుంటున్నానండి. చూడండి, మన సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. అలాగే మన షుగర్ సిరప్ కూడా బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పాయసం చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరిని నేను సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా నెయ్యిలో వేయించుకుంటున్నానండి. ఇలా నెయ్యిలో కొబ్బరి వేగితే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా బాదం పలుకులను కూడా వేసి వేయించుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేస్తున్నానండి. మీ దగ్గర ఉన్న డ్రై నట్స్ని యాడ్ చేసుకొని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుంటున్నానండి. నెయ్యి సరిపోతుందండి. ఇప్పుడు ఇదే క్వాంటిటీలో మెత్తగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును వేసుకుంటున్నానండి. ఈ శనగబెల్ల మిశ్రమం మొత్తం కూడా నేతిలో బాగా వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ మొత్తం కూడా ఇందులో బాగా కలిపేలాగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. మన పాయసం కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజుగానే ఉండాలండి, ఎందుకంటే చల్లారితే గట్టి పడిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా ఒక five tablespoon sugar add చేసుకుంటున్నానండి. ఇలా షుగర్ కొద్దిగా వేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్నెస్ అలా సాల్ట్ కొద్దిగా మిక్స్ చేసే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఉడికించిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చిక్కటి కొబ్బరి పాలను వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి పాలతో చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా యాలకులను పొడి కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి.
ఇప్పుడు చివరగా మనం వేయించుకున్న డ్రై నట్స్ అన్నీ కూడా వేసి మరో ఫైవ్ సెకండ్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత వేడి వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి అయినా చల్ల చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చునండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Take care.